Hello my beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం మీ పార్ట్నర్, మీ Person సేమ్ జెండర్ అవ్వచ్చు, ఎటువంటి రిలీజియన్ అవ్వచ్చు, relationship లో ఉన్నట్లయితే మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ Person యొక్క current feelings ఏంటి, మీ యొక్క relationship పరంగా అటు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలనుకుంటున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. This is the general reading, collective reading, timeless reading కాబట్టి నేను చెప్పినవన్నీ మీకు చాలా వరకు రీజనేట్ అవ్వచ్చు, కొన్ని కాకపోవచ్చు. సో ఈ వీడియో చూసే ముందు open minded, open hearted, intuitively చూసినట్లయితే నేను చెప్పినవన్నీ చాలా వరకు మీకు రీజనేట్ అయ్యే ఛాన్స్ ఉంది. And and one more thing, I do take personal readings. So me personal readings అనేవి పెయిడ్. సో మీరు ఏమైనా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకున్నట్లయితే యూట్యూబ్లో బ్యానర్ పైన నా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. తప్పకుండా మీకు యూనివర్స్ తరపు నుండి గైడెన్స్ అనేది లభిస్తుంది. మీ లైఫ్ పరంగా మీరు ఒక ఒక వ్యూ, ఒక విజన్ అనేది మీకు లభిస్తుంది. యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న వ్యూవర్స్ పార్ట్నర్ యొక్క వాళ్ళ Person అవ్వచ్చు, క్రష్ అవ్వచ్చు, సేమ్ జెండర్ అవ్వచ్చు, relationship లో ఉన్నట్టు వాళ్ళ Person యొక్క ప్రెజెంట్ current feelings ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు. Universe please guide me, please guide me. Healing family issues. Okay, another one, passion. Okay, love yourself first. Okay, release your ex. And bottom of the deck, honeymoon. Enjoy the bliss of holiday time together. Okay, okay guys, చూడండి, ఒకవేళ మీరు మీ పార్ట్నర్తో ప్రజెంట్ సిచ్యువేషన్లో నో కాంటాక్ట్ అవ్వచ్చు, సపరేషన్ అవ్వచ్చు, third party సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నట్లయితే మీ partner healing family issues, your love life benefits as you you forgive your parents. కొంతమంది ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల మిమ్మల్ని ఆ దూరంగా ఉంచడం జరిగింది. కొంతమంది అయితే త్రీ మంత్స్ అవ్వచ్చు, ఫైవ్ మంత్స్ అవ్వచ్చు, మీరు లవ్ టు మ్యారేజ్ని కన్వర్ట్లో చేయాలనుకుంటున్నారు. అంటే మీరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, కానీ మీ యొక్క పార్ట్నర్ తరపు వైపు నుండి యాక్సెప్టెన్సీ అనేది లభించట్లేదు. రిలీజన్ పరంగా అవ్వచ్చు, క్యాస్ట్ పరంగా అవ్వచ్చు, ఫైనాన్షియల్ గ్రోత్ లేకుండా అవ్వచ్చు. ఎందుకంటే అతని దగ్గర డబ్బు లేదు, నేను ఎలా చూసుకుంటానో, లేకపోతే లైఫ్ ఎలా లీడ్ అవుతుందా లీడ్ అవుతుంది మీ ఇద్దరిది, ఆ విధంగా ఆలోచించి మీ పేరెంట్స్ అనేది రిజెక్ట్ చేయడం జరిగింది. ఫ్యామిలీ ఇష్యూస్ అనేవి ఉన్నాయి, యాక్సెప్టెన్స్ అనేది లేదు. ఈవెన్ మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తున్నాను నేను. ఒకవేళ మీ ఫ్యామిలీ వాళ్ళకి ఒకవేళ మీ మ్యారేజ్ చేసుకోవాలనుకున్నట్లయితే మీ ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ అనేది తప్పకుండా లభించబోతుంది ఆఫ్టర్ మే తర్వాత. మే తర్వాత మీకు అన్ని అనుకూలంగా ఉంటాయి. ప్రజెంట్ అయితే మీరు ప్రయత్నాలు చేస్తున్నా మీకు అనుకూలంగా రిజల్ట్ అనేది రావట్లేదు, అగైనెస్ట్ అవుతుంది తప్పించి కానీ. సో ఏదైతే మీరు ప్రయత్నాలు చేస్తున్నా దాని పాజిటివ్ రిజల్ట్ అనేది ఈవెన్ ఆగస్ట్ మే తర్వాత అయినా అవ్వచ్చు, ఆగస్ట్ తర్వాత వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. So don't worry, okay. Anyway ఈ కార్డు యొక్క క్లారిఫైస్ కూడా తెలుసుకుందాం మనం. అందుకే మీ పార్ట్నర్ ఫ్యామిలీ ఇష్యూస్ని ఫేస్ చేయడం వల్ల మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ కూడా మీ వాళ్ళ యొక్క పేరెంట్స్ని ఒప్పించే ప్రాసెస్లో ఉన్నారు. తనకి ఏమీ అర్థం కావట్లేదు ప్రజెంట్ సిచ్యువేషన్, అందుకే మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మాట్లాడట్లేదు సరిగ్గా, మీతో కన్వర్జేషన్ చేయట్లేదు. మాట్లాడు మీరు మాట్లాడు మాట్లాడు అంటున్నారు కానీ సరిగ్గా మీతో ఓపెన్గా మాట్లాడలేకపోతున్నారు ఈ మధ్య. కొంతమంది పూర్తిగా మాట్లాడమే మానేసి ఉంటారు కొంతమంది సిచ్యువేషన్లో అయినట్లయితే. బట్ వాళ్ళు కూడా మాట్లాడతారు. ప్రజెంట్ సిచ్యువేషన్ వల్ల మీతో సరిగ్గా మాట్లాడుకుంటారు, వాళ్ళు కూడా ఆ సిచ్యువేషన్ నుండి బయటకు వచ్చి మీతో మాట్లాడతారు. Okay, anyway clarify this card universe, please clarify this card, please clarify this card. Yes, King of Wands, Sagittarius energy, fire energy. Yes, తప్పకుండా మీ Person బయటకు వస్తారు. ఏదైతే మీ relationship త్రో పరంగా మీరు ఆ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో, ఆ ఇష్యూస్ నుండి బయటపడతారు, చాలా పాజిటివ్ వేలో బయటపడతారు. ఓకే, అండ్ హీలింగ్ ఇష్యూస్ ఏంటంటే కొంతమంది హార్ట్ చక్ర బ్లాక్లో ఉంది. అనుమానం మంచి చూడండి, మీరు ప్రేమించిన వ్యక్తిని బందీలాగా, నా వ్యక్తి నాకు ఒక పొసెసివ్నెస్ ఉండొచ్చు, నేను ప్రేమించిన వ్యక్తి నాకే సొంతమని, కానీ ఆ ప్రేమించిన వ్యక్తిని గ్రిప్లో ఉంచుకోవడం, బంధించేలాగా ఉండకూడదు, ఇరిటేట్ చేయకూడదు. మన ప్రేమని ఎంత ఫ్రీడమ్గా స్వేచ్ఛగా వదిలిస్తే అంత మంచిది. ఒక మనిషిని బిగి బిగించేటట్లుగా బందీ బందీగా ఉంచినట్లయితే ఊపిరాడదు. అది ఈ రోజు కాకపోతే రేపు పొద్దున ఆ relationship నుండి బ్రేక్ అవ్వాల్సి ఉంటుంది, బ్రేకప్ అయిపోతుంది, ఆ Person ఉండలేరు. ప్రేమలోని పొసెసివ్నెస్ ఉండొచ్చు, జలస్ ఉండొచ్చు, కానీ అతి పొసెసివ్నెస్ అనేది ఉండకూడదు. అతి ఇష్టం, అతి ప్రేమ మంచిది కాదు, హానికరం, హార్మ్ఫుల్. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే పేషన్. ఇప్పుడే నేను చెప్పాను పొసెసివ్నెస్ అని.
మీ ప్రేమ పట్ల మీరు ప్యాషన్గా ఉండండి. కొంతమంది ప్రేమించాంలే అయిపోయింది కదా, టైం కూడా ఇవ్వడం చాలా అవసరం. ఎవరైతే మీరు ప్రేమిస్తున్నారో అప్పుడప్పుడు ప్రేమని బయటికి ఎక్స్ప్రెస్ చేయాలి. కొంతమంది ఎక్స్ప్రెస్ చేసే విధానం రాదు. సో మీ యొక్క ఎదుటి వ్యక్తి, మీరు ఎవరినైతే ప్రేమిస్తే ఆ వ్యక్తికి ఎలా ఉందంటే, ఈమెకి నా పట్ల ప్రేమ లేదే, ఇతనికి నా పట్ల ప్రేమ లేదే, ఆ ప్రేమను అసలు ఎక్స్ప్రెస్, అసలు ప్రేమిస్తున్నారా లేదా, లేకపోతే ప్రేమిస్తున్నా నటిస్తున్నారా అని ఇల్యూషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది మీ మనసులో. లేదు, అందుకే ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే ప్యాషన్గా ఫీల్ అవ్వండి. మీ ఆ వ్యక్తి మీ పట్ల ప్యాషన్గా ఉన్నారు, బట్ మీరేం చేస్తున్నారు? మీ యొక్క హార్ట్ చక్ర బ్లాక్లో ఉంది. ఆ ప్రేమని మీరు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు, మీ వ్యక్తి యొక్క ప్రేమని. ఇక్కడ హార్ట్ చక్ర బ్లాక్లో ఉంది కాబట్టి అన్బ్లాక్ చేయండి, మీ హార్ట్ చక్ర పైన వర్క్ చేయండి. అలాగే మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. అలా అయినట్లయితే మీ వ్యక్తి యొక్క ప్రేమని మీరు పొందగలుగుతారు. And bottom of the deck honeymoon. కొంతమంది ఇప్పుడే నేను చెప్పాను, మ్యారేజ్ పరంగా ఫ్యామిలీ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నట్లయితే తప్పకుండా మీ ఫ్యామిలీకి యాక్సెప్టెన్స్ అనేది వస్తుంది. త్వరలోనే మీరు మీ పార్ట్ మీ యొక్క వ్యక్తిని మ్యారేజ్ చేసుకొని హనీమూన్కి వెళ్ళే అవకాశం దగ్గరలోనే ఉంది, ఈ ఇయర్లోనే ఉంది. కొంతమందికి ఈ ఇయర్లో ఉంది, కొంతమంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మార్చ్లో ఉంది. Okay, anyway clarify this card universe. Passion card ఎందుకు వచ్చింది? Please clarify this card, please clarify this card universe, please clarify this card, passion card. Yes, eight of swords. నేను ఇప్పుడే చెప్పాను, మీ పార్ట్నర్ మీరు అర్థం కావట్లేదు అసలు, మీరు మీరు ఆ వ్యక్తిని ప్రేమిస్తున్నారా అంటే కొన్ని కొన్ని క్షణ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలని ఎక్స్ప్రెస్ చేయాల్సి వస్తుంది. మాటల ద్వారా అవ్వచ్చు, చేతల ద్వారా అవ్వచ్చు, కిస్ లైక్ హగ్, ఫ్లర్ట్, మన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే కదా ఎదుటి వ్యక్తికి అర్థమైంది, ఆహా ఈ వ్యక్తికి నా పైన ప్రేమ ఉంది, నన్ను ప్రేమిస్తున్నారు. మీరు ఏది చెప్పకుండా ఏది చేయకుండా టైంకి కాల్ చేస్తున్నారు కదా, కాల్లో మాట్లాడే కాదు, మన ప్రేమని కూడా ఎక్స్ప్రెస్ చేయాలి. ఎదుటి వారికి కూడా మనకి ఎదుటి వారికి కూడా తెలియాలి తన పైన ఎంత ప్రేమ ఉందని, మీరు ఎంత ప్రేమిస్తున్నారు అనేది. సో యూనివర్స్ అదే చెప్తుంది, eight of జ్వార్ ఎయిట్ ఆఫ్ జార్స్. మీలో ఉన్న ప్రేమని ఎక్స్ప్రెస్ చేయండి, మీ హార్ట్ చక్రాన్ని ఓపెన్ చేయండి. అప్పుడే జాయ్, సింగ్ విత్ జాయ్, మీ యొక్క పార్ట్నర్తో ఎంజాయ్ చేయగలరు, మీ పార్ట్నర్ యొక్క ప్రేమని యాక్సెప్ట్ చేయగలరు, మీ పార్ట్నర్ యొక్క ప్రేమని పొందగలుగుతారు, హ్యాపీనెస్ని మీరు ఫీల్ అవ్వగలరు. హ్యాపీనెస్ ఉండడం వేరు ప్రతి ఒక్కరి లైఫ్లో, కానీ హ్యాపీనెస్ని ఫీల్ అవ్వడం వేరు. నక్కకి నాగలోకానికి ఉందంత తేడా ఉంది. Okay, love yourself first. కొంతమంది ఇక్కడ చూడండి, మిమ్మల్ని మీరే ప్రేమించకపోయినట్లయితే, సెల్ఫ్ లవ్ లేకపోయినట్లయితే, సెల్ఫ్ రెస్పెక్ట్ మీకు లేకపోయినట్లయితే ఎదుటివారు మిమ్మల్ని ప్రేమించరు, మీకు రెస్పెక్ట్ ఇవ్వరు, మీకు మీరే రెస్పెక్ట్ ఇవ్వకపోయినట్లయితే. ఎందుకంటే కొంతమంది ఇక్కడ సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, third party సిచ్యువేషన్లో ఉన్నారు. అలా ఉన్న వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో యూనివర్స్ మీకు ఏం చెప్తుంది అంటే, Love yourself first. ఇక్కడ రెండు వేలు ఉన్నాయి, రెండు వేలు నేను చెప్తాను. మీరు ఒక హెల్దీ relationship ని, హెల్దీ పార్ట్నర్ని మీరు అట్రాక్ట్ చేయాలనుకుంటే నా మీరు చేయాల్సింది అంటే మిమ్మల్ని మీరు ప్రేమించండి, మీకు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇవ్వండి. తప్పకుండా అలాంటి వ్యక్తిని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు, అదే లైఫ్లో అట్రాక్ట్ చేయగలుగుతారు మీరు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ యొక్క Person తనను తాను ఇప్పుడు ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఎందుకంటే కొంతమంది ఇక్కడ బ్రేకప్ అయింది కొన్ని సిచ్యువేషన్లో. ఎస్, బ్రేకప్ అయితే కొంతమంది ఇక్కడ బ్రేకప్ అనేది ఫైవ్ మంత్స్ అవ్వచ్చు, సిక్స్ మంత్స్ అవ్వచ్చు, వన్ ఇయర్ అవ్వచ్చు, టూ ఇయర్స్ అవ్వచ్చు, three years energy last maximum energy అనేది కనబడుతుంది మీకు బ్రేకప్ అయ్యి. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ వ్యక్తి, మీ Person తనకు తాను లవ్ చేసుకుంటున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, ఆ ఎందుకు వదులుకున్నానా అని, ఏంటి ఇలా అయిపోయింది నా లైఫ్ అని. బట్ మీ దగ్గరికి రావాలనుకోవట్లేదు, బట్ ఏ మొహం పెట్టుకొని వస్తారు? మిమ్మల్ని చాలా మంది అబ్యూజ్ చేస్తున్నారు ఆ Person. సో అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు బ్రేకప్ వల్ల మిమ్మల్ని మీరు సర్దిద్దుకున్నారు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చారు, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పెంచుకున్నారు, అలాగే సెల్ఫ్ లవ్ అనేది చేస్తున్నారు. అది చూసి మీ యొక్క పార్ట్నర్ మళ్ళీ మీతో అట్రాక్ట్ అవుతున్నారు. మీ పాస్ట్ Person అవ్వచ్చు, ప్రజెంట్ ఉన్న Person అవ్వచ్చు, మళ్ళీ మీతో reunion కావాలనుకుంటున్నారు కొన్ని సిచ్యువేషన్లో. సో రెండు రకాలుగా ఉంది, కొంతమంది రావాలనుకున్నారు, కొంతమంది రాకూడదు అనుకుంటున్నారు తను చేసిన తప్పులకి ఏ మొహం పెట్టుకుని వస్తానని ఫీల్ అవుతున్నారు. Okay, anyway, clarify this card universe, please clarify this card, please clarify this card. Yes, ten of jars, happiness, ten of cups. Okay, ఆ వ్యక్తికి మీ దగ్గరికి రావాలైతే వద్దు, కానీ వస్తే భయం అన్నమాట, ఏ మొహం పెట్టుకొని వస్తాననేసి. బట్ వచ్చే ప్రయత్నం అయితే చేసే అవకాశం ఉంది. ఎనివే ఇంకో కార్డు తీద్దాం ప్లీజ్. ఆ వ్యక్తి వచ్చే అవకాశం ఉందా యూనివర్స్? ఎవరైతే ఆలోచిస్తున్నారో ఏ మొహం పెట్టుకుని వెళ్తామని. ఇక్కడ ఎదుటి వాళ్ళు, ఇక్కడ మా చూస్తున్న వ్యూవర్స్ యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, బట్ ఆ వ్యక్తి వస్తారా? ఎస్, తప్పకుండా వస్తారు. The barrow. Yes, ఆ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు. This is a major arcana. వస్తారు, కానీ సమయం పడుతుంది. పాస్ట్ Person మీ దగ్గరికి వస్తారు, కానీ సమయం పడుతుంది. అండ్ ఎవరైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్నారో, మ్యారేజ్ గురించి కోరుకుంటున్నారో, తప్పకుండా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది. ఆ బ్యూటిఫుల్ ఫ్యామిలీని మీరు పొందుగా పొందుతారు. ఆ ఫ్యా ఆ యొక్క పర్సన్తో మీరు హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ హనీమూన్ కార్డ్ వచ్చి హనీమూన్ కార్డ్ కూడా వచ్చింది, టెన్ ఆఫ్ కప్స్ కార్డ్ కూడా వచ్చింది, family card, happiness, joyful card. తప్పకుండా మీ యొక్క పార్ట్నర్తో మీరు హ్యాపీనెస్ని పొందుతారు రానున్న రోజుల్లో. మ్యారేజ్ అవుతుంది. బట్ ఇవన్నీ అట్రాక్ట్ చేయాలంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి, అలాగే మీకు మీరు కూడా రెస్పెక్ట్ అనేది ముందించుకోవాలి. Okay, release your ex.
మీ యొక్క పార్ట్నర్ లైఫ్లో అంటే ముందు relationship ఉన్నట్లయితే, మీకు ఎక్స్ ఉన్నట్లయితే ఆ ఎక్స్ రిలీజ్ చేయమని చెప్తున్నది యూనివర్స్. యూనివర్స్ ఇక్కడ చెప్తుంది ఏంటంటే మీకు పాస్ట్ ఏవైనా మీకు ఉన్నట్లయితే ఆ పాస్ట్ relationship ని కట్ ఆఫ్ చేయండి. టాక్సిక్ relationship అయినట్లయితే దానివల్ల మీరు న్యూ relationship ని అట్రాక్ట్ చేయలేకపోతున్నారు, న్యూ పర్సన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకు? పాస్ట్ మీతోనే ఉంది కాబట్టి, పాస్ట్ పర్సన్ మీరు ఇంతవరకు మర్చిపోలేదు కాబట్టి దాన్ని రిలీజ్ చేయమని చెప్తుంది యూనివర్స్. అండ్ మీ పార్ట్నర్ కూడా రిలీజ్ చేస్తున్నారు, ఎందుకంటే మీతో relationship లో ఉన్నారు కాబట్టి మీ పార్ట్నర్ ఆ ఎక్స్ని తన లైఫ్లోకి రానివ్వకుండా చూసుకుంటున్నారు. ఎందుకంటే I mean me Person మీ పట్ల చాలా హానెస్ట్గా ఉందాం అనుకుంటున్నారు. తన ఎక్స్ కూడా చాలా మంది చెప్పేస్తున్నారు, ఆల్రెడీ నేను వేరే relationship లో ఉన్నాను, వాళ్ళకి నేను మోసం చేయలే, I'm very loyal, నేను చాలా నిజాయితీగా ఉండాలనుకుంటున్నాను, పాస్ట్లో చేసిన తప్పుల్ని మళ్ళీ రిపీట్ చేయాలనుకోవట్లేదని కొంతమంది Person వాళ్ళ యొక్క ఎక్స్తో చెప్పేస్తున్నారు. కరాఖండిగా రిలీజ్ చేస్తున్నారు మీ పార్ట్నర్ తన ఎక్స్ని. third party సిచ్యువేషన్ రిలీజ్ చేస్తున్నారు, third party తన నెగిటివ్ పీపుల్స్ని రిలీజ్ చేస్తున్నారు. మీ relationship లో ఏవైతే ఆబ్స్టికల్స్ ఉన్నాయో వాటిని రిలీజ్ చేస్తున్నారు మీ Person. యాక్చువల్గా third party సిచ్యువేషన్ అనేది రిమూవ్ అవుతుంది. మీ పార్ట్నర్ రిమూవ్ చేస్తున్నారు, ఎందుకంటే మీతో ఒక లైఫ్ని కోరుకుంటున్నారు, హ్యాపీ లైఫ్ని కోరుకుంటున్నారు, మీతో చిల్డ్రన్ కోరుకుంటున్నారు, మీతో హ్యాపీనెస్ లైఫ్ని కోరుకోవాలనుకుంటున్నారు, మీతో జర్నీ చేయాలనుకుంటున్నారు, new beginnings కావాలనుకుంటున్నారు, న్యూ స్టార్ట్ చేయ చేయాలనుకుంటున్నారు. The barrow. Okay, barrow అనేది రీబర్త్కి సంబంధించింది కూడా చెప్పచ్చు. Anyway, clarify this card universe, please clarify this release your ex card, please clarify this card. Ace of Wands, yes exactly. New ideas, new thoughts, new creation, new beginnings, new ideas, new skills. తప్పకుండా మీ పార్ట్నర్ మీతో న్యూ లైఫ్ని కోరుకుంటున్నారు, అందుకే రిలీజ్ చేస్తున్నారు. Third party situation cut off చేస్తున్నారు. ఎవరైతే మీ యొక్క relationship లో అడ్డంకులు తీసుకొస్తున్నారో, ఆబ్స్టికల్స్ని తీసుకొస్తున్నారో వాటన్ని కట్ ఆఫ్ చేస్తున్నారు మీ Person. యాక్చువల్లీ మీ Person మీతో మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారు, నెక్స్ట్ యాక్షన్ అది. ఎవరైతే లవ్ టు మ్యారేజ్ని కన్వర్ట్ చేయాలనుకుంటున్నారో తప్పకుండా వాళ్ళ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ రాబోతున్నాయి, మ్యారేజ్ జరగబోతుంది, ఒక హ్యాపీనెస్ని పొందబోతున్నారు. లైఫ్ మీ ఇంట్లో త్వరలోనే ఒక హార్మోనీ జరిగే అవకాశం ఉంది. లైక్ ఎంగేజ్మెంట్ అవ్వచ్చు, సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు మీరు చూస్తున్న వ్యూవర్స్. ఆఫ్టర్ మే, కొంతమందికి ఏప్రిల్, కొంతమందికి ఆఫ్టర్ మే ఎక్కువ మీరు సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు మీ లైఫ్లో. ఓకే, అండ్ మీ పార్ట్నర్ లవ్ మెసేజెస్ కూడా చూద్దాం. మీ పార్ట్నర్ మీకు ఎటువంటి మెసేజెస్ ఇవ్వబోతున్నారు? మీ పార్ట్నర్, మీ క్రష్, మీ Person మీకేం మెసేజ్ ఇవ్వబోతున్నారు, మీకు ఎటువంటి మెసేజెస్ ఇవ్వబోతున్నారో చూద్దాం.
Values, we have too many differences. Values మీకు ఇదివరకే చెప్పాను, ఫ్యామిలీ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నారని, ఫైనాన్షియల్ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నారని, వాల్యూస్ని మెయింటైన్ చేస్తున్నారని. We have too many differences. ఆ డిఫరెన్సెస్ ఉండడం వల్ల మీ యొక్క లైఫ్లోని ఏది relationship ని ప్రజెంట్ మెయింటైన్ చేస్తున్నారో కొన్ని ఆబ్స్టికల్స్, అడ్డంకులు అనేవి వచ్చాయి, ఆటంకాలు అనేవి వచ్చాయి. అందుకే మీ Person దూరం అయ్యారు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీ Person ప్రజెంట్ సిచ్యువేషన్లో దూరంగా ఉన్నారు. మీ తప్పకుండా అతని లైఫ్లో స్టెబిలిటీ అనేది వస్తుంది. కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది కాబట్టి తప్పకుండా మీ యొక్క ఫ్యామిలీ అనే వాళ్ళు అగ్రీ చేస్తారు. ఆ యొక్క ఇష్యూస్ నుండి బయటపడతారు మీ person. Next conversation. Yes, I want to call you and hear your voice. ఇక్కడ నేను చెప్తున్నాను, మీ Person మీకు రావాలనుకుంటున్నారు, లాంగ్ కన్వర్జేషన్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఏస్ ఆఫ్ వాండ్స్ కార్డ్ వచ్చింది, new beginnings కావాలనుకుంటున్నారు కాబట్టి. ఇంకేం messages? Guilty, I feel pain from the damage I have caused. Yes, తాను చేసిన తప్పులకి తానే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, గిల్ట్గా ఫీల్ అవుతున్నారు మీ person. Other messages, soul tie, I always feel connected to you. Me Person మీతో దూరంగా ఉన్నా సరే మీతోనే కనెక్ట్ అయ్యి ఉన్నారు. అతని యొక్క ఆలోచనలు, అతని యొక్క మెమొరీస్, ప్రతి క్షణం మీ గురించి twenty four twenty four by seven hours మీరే ఉన్నారు. తన యొక్క ఆలోచనలు, తన మైండ్లోని తన యొక్క ఫేస్ అనేది తనకి పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. తను చేసిన తప్పులకి రిగ్రెట్ అవుతున్నారు మీ పాస్ట్ Person. మీ దగ్గరికి రావాలనుకున్న బట్ భయం. లాంగ్ కన్వర్జేషన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీ వాయిస్ వినాలనుకుంటున్నారు మీ person. Another message, chaser, I don't want to chase any more. ఇక్కడ మీకు చెప్తున్నాను, నెగిటివ్ ప్యాటర్న్ ఇంకా చేజ్ చేయాలనుకోవట్లేదు మీ Person. Third party situations, మీ అంటే నా నువ్వు అనే వాళ్ళని దూరం చేయాలనుకుంటున్నారు మీ relationship లోని. ఓన్లీ ఎస్ కావాలనుకుంటున్నారు మీ Person, ఓన్లీ ఎస్. ఇంకా నెగిటివ్ ప్యాటర్న్ చేజ్ చేయాలనుకోవట్లేదు, ఓన్లీ పాజిటివ్. మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు, new beginnings కావాలనుకుంటున్నారు, ఫ్రెష్ స్టార్ట్ కావాలనుకుంటున్నారు మీ person. Yes, destiny, I'm struggling to find the right path. Present మీ పర్సన్కి దారి దొరకట్లేదు, చెప్పాను కదా ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల. బట్ మీ దగ్గరికి చేరుకుంటారు. మిమ్మల్ని మీరే తన డెస్టినీగా ఫీల్ అవుతున్నారు అనుకుంటున్నారు మీ Person. తప్పకుండా ఆ డెస్టినీకి రీచ్ అవుతారు, మీ వరకు రీచ్ అవుతారు. ప్రజెంట్ స్ట్రగ్లింగ్స్ని అనుభవిస్తున్నా కానీ. Yes, missed opportunity, I did not act when I should have. నా చేతుల్లో ఉన్నప్పుడు నేను నిన్ను దక్కించుకోలేకపోయాను, నేను వదిలిపెట్టుకున్నాను.
బాధపడుతున్నారు. గాసిప్, మీ యొక్క లవ్ relationship ని గాసిప్ చేస్తున్నారు. చాలా మంది మీ లవ్ relationship మాట్లాడుతున్నారు. In this I know my inability to make a decision hurts you. Present me partner మీతో మాట్లాడట్లేదు, మిమ్మల్ని అదే హర్ట్ చేస్తుంది తను తీసుకున్న కొన్ని డెసిషన్స్ ద్వారా. బట్ ఆల్మోస్ట్ మీ దగ్గరికి అతను చేరుకుంటారు చివరిలో. బాధపడుతున్నారు. Day dream, I'm always longing for you. మీ గురించి డ్రీమ్ చేస్తున్నారు, డే డ్రీమింగ్. ప్రజెంట్ ఏదైతే డెసిషన్ తీసుకో అది మీకు బాధ పెట్టచ్చు. బట్ మీ Person అంటున్నారు, don't worry, నేను తప్పకుండా నీ దగ్గరికి వస్తాను. Okay, two cards. Dishonesty, overwhelming. ఎవరైతే మీ పట్ల తప్పు చేస్తున్నారో వాళ్ళు డిస్హానెస్ట్గా ఫీల్ అవుతున్నారు. I Prabhat, overwhelming, the stress from this year draining me. మీ తప్పు మీ పట్ల ఏవైతే తప్పు చేస్తున్నారో దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఎందుకు కోల్పోయాను అనుకుంటున్నారు మిమ్మల్ని. కమిట్మెంట్, ఎస్ ఎగ్జాక్ట్లీ, తప్పకుండా మీకు commitment. I want to be a part of my future. Bottom of the deck, mend. I want to fix our connection. మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నాను. ఏదైతే ఇక్కడ హార్ట్స్ ఇక్కడ జోడించలేవు, బ్రేక్ అయ్యాయి, మీతో జోడించాలనుకుంటున్నారు, మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ కావాలనుకుంటున్నారు. స్ట్రాంగ్ మెసేజ్ ఇది, పదే పదే అదే వస్తుంది. మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అందుకే కమిట్మెంట్తో వస్తున్నారు. తను చేసిన తప్పులన్నిటికీ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. డిస్హానెస్టీ, ఓవర్వెల్మ్డ్, ఇండెసిసివ్, వాటన్నిటినీ ఫీల్ అవుతున్నారు. తప్పకుండా మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తారు. ఓకే, అండ్ యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటో కూడా తెలుసుకుందాం. One card, one card for universe. Universe మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వబోతుంది? యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వబోతుంది? యూనివర్స్ ప్లీజ్ చూస్తున్న వ్యూయర్స్కి వాళ్ళ పార్ట్నర్ గురించి మీరు ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు? పవర్. యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే పవర్. మీరు ఏదైతే నిజాయితీతో ఉన్నారో, మీ యొక్క relationship పట్ల నిజాయితీతో ఉన్నారో, లాయల్గా ఉన్నారో, ఆ పవర్ నిజాయితీ మీ దగ్గర ఉంది కాబట్టి ఈ రోజు మళ్ళీ ఆ Person కమిట్మెంట్తో మీ దగ్గరికి రాబోతున్నారు. రానున్న రోజుల్లో కమిట్మెంట్ అనేది మీకు ఇస్తారు మీ Person అతి త్వరలో. అందుకే ఇక్కడ హనీమూన్ కార్డ్ వచ్చింది, టెన్ ఆఫ్ కప్స్ కార్డ్ వచ్చింది, అలాగే the men card కూడా వచ్చింది. మీరు బాటమ్ ఆఫ్ the deck చూసుకున్నట్లయితే తప్పకుండా మీ Person మీతో వస్తారు, కలుస్తారు కూడా.
Okay, this is your reading guys. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈ యొక్క ఎనర్జీని త్రిబుల్ టూ ఎనర్జీతో క్లైమ్ చేయండి అండ్ కామెంట్లో చెప్పండి thank you so much universe, thank you so much universe. Okay, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care yourself guys, bye.